ఈరోజు సంచార జాతుల యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం వీరన్న గారు 9 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం పిలుస్తున్నారు. నేను కూడా 1-2 3 మీటింగ్స్ కూడా నేను గతంలో కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేదిక మీద వచ్చినటువంటి పెద్దలు పార్లమెంట్ ప్రెసిడెంట్ ఉమాబాల గారు, సభాధ్యక్షులు పెండ్ర వీరన్న గారు, పెద్దలు వెంకటస్వామి గారు, యుగంధర్ గారు, మా యూత్ ప్రెసిడెంట్ గారు, అలాగే సంచార జాతులకు సంబంధించినటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఆహ్వానితులైనటువంటి సోదరులందరికీ సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుచుకుంటాము. ఎందుకంటే ఇందాక పెద్దలు మాట్లాడిన వీరన్న గారు వివరించిన సహజంగా అందరం కోరుకునేది మన జాతికి గౌరవం, గుర్తింపు రావాలని, ఈ జాతిలో పుట్టినందుకు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా గౌరవం దక్కాలని మనమందరం కూడా కోరుకుంటాం. గత చరిత్రలో ఏదైతే ఇందాక వీరన్న గారు చెప్పారో, సంచార జాతులుగా ఉన్నటువంటి కొన్ని కులాలు గుర్తింపు లేక పేదరికంతో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో వీరికి రిజర్వేషన్ కల్పించడం, గుర్తింపు ఇవ్వాలంటాం ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఇందాక పెద్దలు చెప్పినట్టు వెనకబడినటువంటి కులాల్లో ఏ ప్రభుత్వం వచ్చినా ఆ కులంలో పుట్టేవు కాబట్టి ప్రభుత్వం నుంచి నీకు ఈ సాయం ఏంటి అంటే ఆ కులానికి సంబంధించినటువంటి పనిముట్లు ఇచ్చి ఈ ప్రభుత్వం సహాయం చేసింది నీ కులానికి అని చెప్పేవాడు ఏ కులంలో అయినా. కానీ ఆ కులంలో ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని అంటే ఆ కులంలో ప్రతి ఒక్కరూ కూడా బాగా చదువుకుని ఆర్థికంగా ఎదగలరని నమ్మినాడు జగన్మోహన్ రెడ్డి గారు. దేవుడు.
సహజంగా నేను ఈ కులంలో పుట్టాను, నా కొడుకు ఇదే కుల వృత్తి చేయాలన్నటువంటి భావన కాదు. వారు చదువుకోవడానికి కావలసినటువంటి వెసులుబాటుని ప్రభుత్వాలు అందించాలా. అందించినప్పుడు పేదవాడు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకున్నప్పుడు మరి సామాజికంగా ఆర్థికంగా కుటుంబం నిలబడగలుగుతుందని మొట్టమొదటిగా నమ్మి ఎన్నో ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నా ప్రాధాన్యంగా విద్యకి ప్రాధాన్యత ఇచ్చి పేదవారందరూ కూడా చదువుకునేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. రెండు, రాజకీయంగా గుర్తింపు. అసలు ఇన్ని కులాలు ఉన్నాయా, ఇన్ని వెనుకబడి తరగతి చెందినటువంటి ఇన్ని కులాలు ఉన్నాయా అని ఒకసారి వెలుగులో తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి కులానికి 56 కులాలకి 56 కార్పొరేషన్లో ఈ దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఆవిర్భావ దినోత్సవంలో సుమారు 73 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు. అధ్యక్షుడిగా పెండ్ర వీరన్న గారు 9 సంవత్సరాల నుంచి ఉన్నాడు. కానీ సంచార జాతులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తికి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా మన అందరి గౌరవాన్ని పెంచింది. అందరూ ఇందాక చెప్పాడు చూడండి, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో కాదు, లేదు మీ కుల సంఘంలో కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా సంచార జాతులకు ఏం చెయ్యాలి అన్నటువంటి ఆలోచన కల్పించడం మరి ఈ ఉద్యమానికి మరి మనం అందరం మీరు చూస్తున్నారు, ఇందాక విద్య గురించి చెప్పుకున్నాం. ప్రభుత్వం అవకాశం కల్పించింది, బాగా చదువుకున్నారు. కానీ ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఏమంటే వస్తుంది? రిజర్వేషన్ అడ్డు వస్తుంది. అంటే ఈ రిప్రజెంటేషన్ అదే. ఎందుకు అంటే గతంలో చాలా మంది అధ్యయనం చేసి బీసీ కమిషన్ ద్వారా ఈ ఎవరైతే బాగా వెనకబడినటువంటి కులాలు ఉన్నారో వాళ్ళని ఎస్సీ జాబితాలో కానీ ఎస్టీ జాబితాలో కానీ చేర్చమని ఉత్తర్వులు ఇచ్చున్నారు. కానీ ఇంతవరకు అది అమలు చేయక, ఆ రిజర్వేషన్ ఫాలో అవ్వక ఇబ్బంది పడుతూ ఉన్నాం. మనం ఏం కోరుకుంటా ఉన్నాం? ఆ రిజర్వేషన్ అమలు చేస్తే ఈ వెనకబడినటువంటి కులాలన్నీ కూడా ఉద్యోగావకాశాలు వస్తాయి, మీరు ఇచ్చినటువంటి చదువు ద్వారా మాకు ఆ అవకాశం కలుగుతుంది అని మనం కోరుకుంటున్నాం. గతంలో అసలు గౌరవం లేదు, గుర్తింపు లేదని చాలాసార్లు వీరన్న గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారికి అవకాశం ఇచ్చినప్పుడు దీని మీద సీఎం గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినటువంటి సందర్భాలు నాకు తెలుసు. ఏదైనప్పటికీ మంచి ఉద్దేశం, మంచి మనసు ఉంటే, పేదవాడికి సాయం చేయాలన్నటువంటి ఆలోచన ఉంటే మార్గం చాలా ఉంటాయి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టినా ఈ పేదలందరికీ విద్యకి అవకాశం ఇచ్చినా ఈ రోజు వరకు ఒక దేవుళ్ళ రాజశేఖర రెడ్డి గారు గుర్తుంచుకుంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్పొరేషన్ అన్నింటినీ బయటికి తీసి చాలా మందికి పోటీ చేయడానికి అవకాశం అంత పాపులేషన్ లేదు, ఉన్నత పదవి ఇచ్చి ఒక గౌరవం గుర్తింపు ఇచ్చి మరి ఇవాళ ఎవరో చేయనటువంటి సాహసాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఇవాళ మీరు ఆశించినట్టు మంచి అవకాశాలు ఇచ్చేది ఇవ్వటమే కాదు, దాన్ని రిజర్వేషన్ ద్వారా భవిష్యత్ తరాలకు కూడా ఉపకారం పొందేలా కావాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. తప్పకుండా కృషి ఉంది, మనసున్నటువంటి నాయకులు ఉన్నారు. ఈ గవర్నమెంట్లో జరగకపోయినా మన గవర్నమెంట్ ఖచ్చితంగా, ఎందుకంటే చూస్తా ఉన్నాం, చెప్పినవన్నీ మర్చిపోతున్నారు. మీరు కూడా ఆలోచించండి, పెట్టేవాడు ఎవరో చేసేవాడు ఎవరో. ఆశ పెడతాడని మోసపోకండి, చేసేవాడు వదులుకోకండి. తప్పకుండా మీరు ఏదైతే ఆశిస్తున్నారో భవిష్యత్ రోజుల్లో మీరు ఊహించలేదు. 9 సంవత్సరాల క్రితం సంఘం స్థాపింస్తే మీ సంఘ ప్రెసిడెంట్కి రాష్ట్ర స్థాయిలో పదవి వస్తుందని మీరు ఊహించారా? రేపు పొద్దున్న పెంటర్ ఏమన్నా కాకపోవచ్చు, ఇంకా అసలు స్ఫూర్తి అన్నది ఉంది. భవిష్యత్తులో చాలా మందికి మంచి అవకాశాలు వస్తాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి. తప్పకుండా మీరు ఆశించినట్టు రిజర్వేషన్ సాధించే వరకు వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ నాయకులు మేమందరం కూడా పూర్తి అండదండలు మీకు ఎప్పుడూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు మీ వెనకాల ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మీ అందరూ కూడా మర్చిపోకండి. ఈ చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ మరి పెండ్ర వీరన్న గారి గురించి నేను వివరంగా మీకు చెప్పవసరం లేదు. నరసాపురం నియోజకవర్గ వాసి కనుక తప్పకుండా ఆయన ఏ కార్యక్రమం చేసినా సంపూర్ణ అండదండలు ఎప్పుడూ ఉంటాయి. మీ అందరికీ కూడా వైఎస్ఆర్ పార్టీ పరంగా భవిష్యత్ రోజుల్లో మీరు ఏదైతే రిప్రజెంటేషన్ మరి పెండ్ర వీరన్న గారు చెప్పారో తప్పకుండా ఇది సాధించే వరకు మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుస్తాను.